నమస్తే అండి, welcome back to Mahi's world. ఈ మొక్కను మీరు గుర్తుపట్టారండి. మనం త్రీ మంత్స్ బ్యాక్ హైబ్రిడ్ పారిజాత మొక్కను నాటాం కదా, అదండి. అప్పుడే పుష్పాలు వచ్చేసాయి. మంచి సువాసనతో చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు మాఘమాసంలో విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ పుష్పాలు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, మొక్క గుబురుగా రావాలంటే పైన మనం తలలు కట్ చేసేస్తే ఇలా చిల్లలుగా వచ్చి మొక్క గుబురుగా వస్తుందండి. పారిజాత పుష్పాలు ఎప్పుడైనా నేల మీద పడ్డవే ఏరి పూజ చేసుకోవాలి. రోజుకి ఒక పది పూల వరకు వస్తున్నాయండి. అదిగోండి, కొమ్మ మీద ఇంకా ఒక పువ్వు ఉంది. అది నేను చెట్టు అదిరించినా అది కింద పడలేదండి, కొయ్యకూడదని చెప్పి అట్లానే ఉంచేసాను. పారిజాత పుష్పాలు ఎంత అందంగా ఉన్నాయో చూసారు కదా. ఆరెంజ్ కలర్ కాడతో వైట్ ఫ్లవర్ అండి, అది మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఇది పారిజాత కాయలు, ఇవి పచ్చివండి, అవి ఎండితే విత్తనాలు అవుతాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయండి, రేపు విచ్చుకునేవి. చూస్తున్నారు కదా, ఇంకా కొమ్మలకి చాలా మొగ్గలైతే ఉన్నాయి. ఇవి నైట్ టైమే విచ్చుకుంటాయండి. ఇవి నైట్ ఎయిట్ తర్వాత టెర్రస్ మీదకి వస్తున్నాము. వచ్చినప్పుడు మంచి సువాసనతో చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇది ఎర్లీ అవర్స్ కూడా రావాల్సి వస్తుందండి. ఇవి ఉదయాన్నే నేల మీద రాలుతాయి కదా, వాటిని తీసుకెళ్ళాలంటే ఎర్లీగా రావాల్సి వస్తుందండి. లేకపోతే ఎండకి ఎండిపోయి పువ్వులు వడిలిపోతున్నాయి. ఇది ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిందండి. సాగర మదనం టైంలో వచ్చిన ఈ పారిజాతం మొక్క ఆకులు కషాయంగా వాడుకోవచ్చు, అలాగే పువ్వులు మనం పూజకు ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు హైబ్రిడ్ అవ్వటం వల్ల మన బాల్కనీలో కూడా పెంచుకునే అవకాశం అయితే ఉంది. అదే మనం జినియా మొక్కలు నాటాం కదండి, ఆ జినియా మొక్కలు పువ్వులు విత్తనాలు వేస్తే చాలా బాగా వచ్చాయి. అలాగే మనం కాశ్మీరీ గులాబీలు నాటాం కదా, అవి కూడా గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. అలాగే ఆ ఎర్రగా ఉన్నాయన్నీ చిగుళ్ళండి కింద. అవి ప్రతిదానికి ఇప్పుడు మొగ్గలు వస్తాయండి. అది కాశ్మీరీ గులాబీలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. అదే వెనక ఉన్నది వైట్ కాశ్మీరీ గులాబీ అండి అది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.